Megastar Chiranjeevi pan India star గా గాడ్ ఫాదర్ చిత్రంతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్నారు. మలయాళ హిట్ చిత్రం లూసిఫర్ కి రీమేక్ గా ఈ చిత్రం తెరకెక్కిన విషయం తెలిసిందే. ఓటీటీలో లూసిఫర్ తెలుగు డబ్బింగ్ వర్జన్ అందుబాటులో ఉండటం, యూట్యూబ్లో కూడా లభిస్తూ ఉండటంతో గాడ్ ఫాదర్ హిట్ కాకపోవచ్చనే టాక్ వినిపించింది. కానీ చిరంజీవి పెర్ఫార్మెన్స్, డైరెక్టర్ మోహన్ రాజా టేకింగ్ కి బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులు. రిలీజైన తొలి 10 రోజుల్లోనే సుమారు 200 కోట్ల గ్రాస్ వైపు దూసుకుపోతోంది గాడ్ ఫాదర్. హృతిక్ రోషన్ లాంటి క్రేజీ హీరో చిత్రాన్ని కూడా వెనక్కి నెట్టి హిందీలోనూ కలెక్షన్స్ కొల్లగొడుతోంది ఈ చిత్రం. రిలీజైన 4 రోజుల తర్వాత 600కి పైగా అదనపు స్క్రీన్లతో బాలీవుడ్లో సత్తాని చాటుతోంది. ఈ నేపథ్యంలో సక్సెస్ మీట్లో కొన్ని అనుభూతుల్ని పంచుకున్నారు నిర్మాత ఎన్వి ప్రసాద్. ఈ చిత్రానికి తొలుత సర్వాంతర్యామి అనే టైటిల్ని అనుకున్నామని చెప్పారు. ఈ పేరుతో ఓ టైటిల్ సాంగ్ని కూడా కంపోజ్ చేశారట. Megastar Chiranjeevi gang leader, Gharana Mogudu industry రికార్డ్స్ని సృష్టించాయి. జీ అనే అక్షరంతో ప్రారంభమైతే బ్లాక్ బస్టర్ అవుతుందనే సెంటిమెంట్తో గాడ్ ఫాదర్ అనే టైటిల్ని సంగీత దర్శకుడు తమన్ సూచించారు. చిరంజీవికి నచ్చటంతో గాడ్ ఫాదర్ ఫిక్స్ అయింది. హాలీవుడ్లో అత్యుత్తమ క్లాసిక్స్లో గాడ్ ఫాదర్ చిత్రం ఒకటి. దాంతో పారామౌంట్ కంపెనీ తమకు లీగల్ నోటీస్ ఇచ్చిందని నిర్మాత ఎన్వి ప్రసాద్ తెలిపారు. అందుకే హిందీలో మెగాస్టార్ గాడ్ ఫాదర్ అని, ఇంగ్లీష్లో మెగాస్టార్ 153 యాష్ గాడ్ ఫాదర్ అనే టైటిల్ చేంజ్ చేసి ఫారెన్ కంపెనీ నుంచి క్లియరెన్స్ తెచ్చుకున్నామని చెప్పారు ఎన్వి ప్రసాద్.